నమస్తే వెల్కమ్ టు అవర్ వాయిస్ నేను జర్నలిస్ట్ నవత నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను మీకు ఈ వీడియో పాతదే కావచ్చు కానీ ఈ రోజుకి సమాజంలో అదే జరుగుతోంది ముఖ్యంగా హిందూ అమ్మాయిల విషయంలో అలాంటివి జరిగి లవ్ జిహాదులను మనం చూస్తూనే ఉన్నాం ఇంత జరుగుతున్నా కూడా అది గుర్తించకపోవడం మన దౌర్భాగ్యం దరిదాపు ఈ వీడియో నాకు తెలిసి సెవెన్ ఇయర్స్ బ్యాక్ దే ఒకసారి మీకోసం వినిపిస్తాను और शादी करने के बाद पांच लाख रुपए मिलते हैं जांच करने के लिए बोला गया था मस्जिद से पैसे मिलते कितने पांच लाख रुपए और लड़की घुमाने के लिए पचास हजार लड़की की शादी करना था लड़की के साथ शादी करने वाला था नहीं क्या छोड़ देने वाला था शादी करके छोड़ने वाला बच्चे पैदा करने के थी बच्चे पैदा नहीं

बोला। इनको कसारी, को समें पिस्ता। पचास हजार मिलते को हर महीने लड़की पटाने के पचास हजार मिलते और शादी करने के बाद पाँच लाख रुपए मिलते, मिलते। बोला गया था मस्जिद से पैसे मिलते कितने पाँच लाख लड़की घुमाने के लिए पचास हजार

ఇది ఎనిమిది సంవత్సరాల క్రితం వీడియో అనుకుంట కానీ ఈ రోజుకు కూడా హిందూ అమ్మాయిల పరిస్థితి అలానే ఉంది అంటే లవ్ జిహాద్ పేరుతోటి మసీదుల నుంచి వీళ్ళకు డబ్బులిచ్చి బయటికి పంపించి హిందూ అమ్మాయిలు పటాయించి వాళ్ళ చుట్టూ తిరిగి ప్రేమలో పడేలాగా చేసి వాళ్ళను పెళ్లి చేసుకుంటామని నమ్మించి వాళ్ళను అనుభవించి వాళ్ళను కడుపు చేసి వదిలేయడం అనేది వీళ్ళకొక ప్రణాళిక ఎనిమిది సంవత్సరాల నుంచి దీని మీద అవగాహన కల్పించడానికి అనేక మంది ప్రయత్నాలు చేస్తున్న హిందూ అమ్మాయిలు ఎందుకు బుర్రలు పెట్టట్లేదు ఈ రోజుకి లవ్ జిహాజులకు ఎందుకు బలవుతున్నారు ఫ్రిడ్జ్లో ముక్కలు ఎందుకు అవుతున్నారు తల్లికి గర్భసోకాన్ని ఎందుకు మిగులుస్తున్నారనేది నాకు అర్థం కావట్లేదు అబ్బాయి చెప్పింది మీకు అర్థమైందా హిందూ అమ్మాయిల చుట్టూ తిరిగి ప్రేమలో పడే ప్రేమతో పడేసి లైన్లో పెట్టడానికి యాభై వేలు వస్తాయట మసీదు నుంచి కారు ఇస్తారట బైక్ లాంటి వెహికల్స్ కూడా ఇస్తారట కావాలంటే అమ్మాయిని పడేసే మార్గంలో అమ్మాయి పడిపోయింది అని కన్ఫామ్ చేసుకొని ఆ అమ్మాయిని మసీదులో పెళ్లి చేసుకుంటే అంటే అమ్మాయిని మతం మారుస్తే ఐదు లక్షలు ఇస్తారట ఆ అమ్మాయికి కడుపు చేసి వదిలేస్తాం అమ్మాయిని మా నిజమైన ప్రేమ కాదు అది పైస కోసం చేసేది జిహాద్ కోసం చేసేది ఇక మళ్ళీ ఇంకో అమ్మాయితో ఆటం మొదలు పెడతాడట ఇలా ఎంతమంది హిందూ అమ్మాయిలు మోసం చేస్తే అన్ని డబ్బులు వస్తాయట మసీదు నుంచి ఇది వీళ్ళ వరుస మ్యాక్సిమం ముప్పై ఐదు లక్షలు మినిమం ఐదు లక్షలు పెళ్లి చేసుకొని ముస్లింగా అమ్మాయిని మార్చినాక ఐదు లక్షలు మైనారిటీలో ఉంటే ఎన్ని ఇలాంటి ఎన్ని చేస్తున్నారు వన్స్ మెజారిటీ అయితే వీళ్ళు మనల్ని మన ఆడపిల్లల్ని బతకనిస్తారా ఇప్పటికైనా ఆడపిల్లలు కళ్ళు తెరవండి మీ బ్రతుకుల్ని బలిపశువుల్ని చేయడానికే ప్రేమ అనే పేరుతోటి మతం మారుస్తున్నారు అంతే తప్ప నిజమైన ప్రేమ కాదు కురాన్కి కసం అని చెప్తున్నాడు అతను నేను చెప్తుంది కాదు నవత చెప్తోంది కాదు ఆర్ వాయిస్ చెప్తుంది కాదు హిందువులు చెప్తుంది కాదు హిందూ సంఘాలు చెప్తుంది కాదు క్లియర్ కట్గా ఇంకా మారకపోతే మీ కర్మ మిమ్మల్ని ఎవ్వరు బాగు చేయలేవరు సంవత్సరాలు గడుస్తున్నా వేకప్ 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 అని ఎన్నిసార్లు భుజం తట్టి నిద్ర నేపాలి కళ్ళ ముందు నిజాలు సత్యాలు కనిపిస్తున్నా మేము మొద్దు నిద్రలో కలలు గంటూ బ్రతికేస్తామని మిమ్మల్ని ఎలా మార్చాలి నాకైతే అర్థం కావట్లేదు మారాలి మారతారనే ఒక నమ్మకంతో వాస్తవాలను మీ ముందుకు తీసుకొచ్చారు మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నానండి ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ పొలిటికల్ రెండు మన ఛానల్స్ అండి త్వరలోనే ఆర్ వాయిస్ పొలిటికల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం మీ అందరికీ తెలుసు మనం ఆఫీస్ పెట్టుకోవాలి అనేది మన ఛానల్ కల ప్రయత్నం చేస్తున్నాం ఆట అలాగే కొంచెం నేను ఇల్లు చేంజ్ అయ్యేది కూడా ఉంది రెండింటి నేపథ్యంలో కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉండొచ్చు బట్ ఇవి సెట్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ రిప్ ఏమంటారు ఫ్రెష్ వార్తలతోటి వెంట వెంటనే బ్రేకింగ్ మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాం అలా చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది ఆర్ వాయిస్ పొలిటికల్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి అందులో వీడియోస్ కూడా చూడండి మంచి మంచి కంటెంటే ఉంటుంది అండ్ చూస్తున్న ప్రతి వీడియోని ఆర్ వాయిస్కి సంబంధించి కానీ ఆర్ వాయిస్ పొలిటికల్కి సంబంధించి కానీ లైక్ చేయండి షేర్ చేయండి దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతాయి కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే ఆర్థికంగా ఆర్వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి చాలామంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ యావరేజ్ చూసుకున్న ట్వంటీ ఫైవ్ టు థర్టీ ల్యాక్స్ వ్యూవర్షిప్ ఉంది సో ప్లీజ్ మీ వ్యాపార ప్రకటన కోసం ఛానల్ని సంప్రదించడం ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది మా ఛానల్ కూడా సస్టైన్ అవ్వడానికి కొంత ఆర్థికంగా చేయూతను అందించినట్టు అవుతుంది సో ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి జై హింద్ జై భారత్